జాతీయ రహదారి మహోత్సవాలలో భాగంగా బోధన్ రాకాసిపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శనివారం రోడ్డు ప్రమాదాలపైన విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థులకు ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ శ్రీనివాస్, ఎంవీఐ అధికారి శ్రీనివాస్, ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీనివాస్, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కుండా కారణం అయ్యుండొచ్చు. తర్వాత కార్లు, ఫోర్ వీలర్లో వాళ్ళు డ్రంక్ నడపటము, లేదంటే rash driving, without driving licence, తర్వాత రకరకాల కారణాలతోటి ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఈ ప్రమాదాలు మనందరికీ ప్రతిరోజు చూస్తున్నాము, పేపర్లో చూస్తున్నాము, టీవీలో చూస్తున్నాము. కానీ దానికి నివారణ చర్యలు కూడా మనం ప్రభుత్వం నివారణ చర్యలు కూడా చేపట్టింది. సో ప్రతి ఒక్కరూ మీకు పెట్టడం ఉద్దేశం ఏంటంటే ఇది అంతా కూడా
జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు భాగంగా ఈరోజు మీ స్కూల్లో మేము ఇక్కడ ఉండడం చాలా సంతోషకరమైన విషయం. మరి దానికి పూనుకున్న వారు మన లయన్ లంకారవి గారు. మరి ఈ ప్రోగ్రామ్ని వారి మరి మన కాలేజీ ప్రధానోపాధ్యాయుల, ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయుల వారి సహకారంతో ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషదాయకం. మరి వేదికపై ఉన్న పెద్దలు, మన ముఖ్య అతిథులు, మన బోధన్ పట్టణ ఏసీపీ శ్రీనివాస్ గారికి, మరి డిపో మేనేజర్ శ్రీనివాస్ గారికి, నా పేరు కూడా శ్రీనివాసే, అలాగే లంకారవి గారికి, అలాగే మరి ప్రధానోపాధ్యాయులు గారికి, మరి ఇక్కడికి వచ్చేసిన మరి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులందరికీ, మీకు ముఖ్యంగా మరి పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారములు. అయితే ఇంతకుముందు గత 30 ఇయర్స్ నుంచి మనము రోడ్ సేఫ్టీ వీక్, జాతీయ రహదారి భద్రత వారోత్సవాలను జరుపుకునే వాళ్ళం. కానీ ఏమవుతుందంటే దాంతో పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. అంటే ప్రతి సంవత్సరము మొదటి వారంలో జరిపే వాళ్ళము. ఎందుకంటే ఆ సంవత్సరం అంతా అందరు హ్యాపీగా ఎలాంటి ప్రమాదాలకు లోను కాకుండా ఉండాలని చెప్పేసి మన భారత ప్రభుత్వం వారు ఆ విధంగా ఆ ప్రోగ్రామ్స్ గత 30 ఇయర్స్ నుంచి చేసుకుంటూ వస్తున్నారు. కానీ దాంతో ఏమైతుంది అంటే ఫలితం లేకుండా ఎవ్రీ ఇయర్ ఒక 10%, 15% మళ్ళీ యాక్సిడెంట్స్ రేట్ పెరుగుతున్నది. కాబట్టి ఈసారి వన్ వీక్ కాదు, ఒక నెల రోజుల పాటు పాఠశాలల్లో, అలాగే మరి ఆర్టీసీ డిపోలలో కానీ, మరి ఆటో డ్రైవర్లకు కానీ, వివిధ రకాల స్టేక్ హోల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ అవగాహన కల్పించాలని. అంటే అవగాహన అంటే అందరికీ అవగాహన ఉంది, ఒక్కసారి నెమరు వాళ్ళని తట్టి లేపాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో 30 రోజులు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు.
అసలు జాలి ఏం పెడతారు? లైట్స్ ఉంటాయి కదా, దానిలో రెడ్ లైట్, గ్రీన్ లైట్, తర్వాత ఎల్లో ఉంటాయి కదా. రెడ్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మరి ఆగిపోవాలి. గ్రీన్ ఉంటేనే వెళ్ళాలి అనేటువంటిది తెలియాలి. అవుతుందా? తర్వాత వెహికల్ నడిపేటప్పుడు కూడా చాలా ఇంపార్టెంట్.
మ్యాక్సిమం వెహికల్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంటుంది మనకు. వాళ్ళు ఏ వెహికల్ ఎంత స్పీడ్లో పోవాలనేది కూడా నిర్ణయం.
మీరు డ్యూటీకి రావడం కానీ, తర్వాత ఇటు ఎంప్లాయీస్కి సపోర్ట్ చేస్తూనే ఇటు ఎవరికైతే ఎవరు కూడా ఈ జర్నీలో ఎవరు ఇబ్బంది పడకుండా అన్ని రకాలుగా బస్సెస్ ఇన్ టైంలో ఇస్తూ చాలా మంచి పేరు సంపాదించారు సార్. మీకు మా పాఠశాల తరఫున ధన్యవాదాలు sir. Thank you so much. మీరు డ్యూటీకి రావడం కానీ, తర్వాత ఇటు ఎంప్లాయీస్కి సపోర్ట్ చేస్తూనే ఇటు ఎవరికైతే ఎవరు కూడా ఈ జర్నీలో ఎవరు ఇబ్బంది పడకుండా అన్ని రకాలుగా బస్సెస్ ఇన్ టైంలో ఇస్తూ చాలా మంచి పేరు సంపాదించారు సార్. మీకు మా పాఠశాల తరఫున ధన్యవాదాలు sir. Thank you so much.
మనం మాట్లాడుకున్నాం కదా, ఏ విధంగా మనం రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మ్యాక్సిమం నడుచుకుంటూ పోయినా కానీ లేకపోతే వెహికల్ మీద పోయేటప్పుడు కూడా కానీ ఎడమ సైడ్ నుంచే మనం పోవాలి కదా, అది మన నియమ నిబంధన. కుడి సైడ్ పోతే ఏమవుతుంది? అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు ఎదురు వచ్చే వాళ్ళ పాఠశాలలో రోడ్డు భద్రత అనే అంశం పైన మనందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ఏర్పరచడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఎస్పీ గారు, డిపో మేనేజర్ గారు మరియు మోటార్ వెహికల్ ఎండి గారు, మరి పైన ఉన్నటువంటి మన పెద్దలందరూ కి అభివందనాలు. ముఖ్యంగా మా పాఠశాలను ఎంచుకున్నందుకు ఈ టీం అందరికీ కూడా అభినందనాలు. పాఠశాలలో రోడ్డు భద్రత అనే అంశం పైన మనందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ఏర్పరచడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఎస్పీ గారు, డిపో మేనేజర్ గారు మరియు మోటార్ వెహికల్ ఎండి గారు, మరి పైన ఉన్నటువంటి మన పెద్దలందరూ కి అభివందనాలు. ముఖ్యంగా మా పాఠశాలను ఎంచుకున్నందుకు ఈ టీం అందరికీ కూడా అభినందనాలు.
ముఖ్య అతిథులు విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గౌరవ అతిథులు శ్రీనివాస్ గారు, డిపో మేనేజర్ బోధన్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. గట్టిగా చప్పట్లు కొట్టండి. అదేవిధంగా శ్రీనివాస్ గారు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
తర్వాత ఈ ప్రోగ్రాంకి అదేవిధంగా మన పాఠశాలలో ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు నగేష్ బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మరొక సీనియర్ ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి సార్ గారు కోరుచున్నాం. అదేవిధంగా PRTU urban president Kairan గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు.